Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో mango murabbaని చేయడం చూపిస్తున్నాను. ఈ murabba చక్కగా తీయతీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా సీజన్లో మ్యాంగోస్తో murabbaని తయారు చేసుకొని సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. డైలీ బ్రేక్ఫాస్ట్లో చట్నీస్తోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా mango murabbaని వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ mango murabbaని చపాతీలో కానీ, పూరీలో కానీ, బ్రెడ్స్లో కానీ, ఇడ్లీ దోశల పైన కానీ జామ్లా రాసుకొని తింటూ ఉంటే వెరైటీగా తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా సీజన్లో చేసి పెట్టుకున్నామంటే ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్లో కానీ ఒక స్పూన్తో తీసుకొని తిన్నామంటే నోటికి తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇలా పుల్ల మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి పైన తొక్క మొత్తం తీసేసుకోవాలి. ఇలా మొత్తం మ్యాంగోస్ మీద పీల్ మొత్తం తీసేసి మనకి ఏ విధంగా కావాలి అనుకుంటే ఆ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా స్క్వేర్ ముక్కల్లా కట్ చేస్తున్నాను. అన్నీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసిన తర్వాత స్టవ్ పైన నీళ్లు పెట్టి నీళ్లు మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్లో ఈ కప్పుతో రెండు కప్పులు మామిడికాయ ముక్కలను వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మంచి కలర్ కోసం హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. హీట్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. త్రీ మినిట్స్లో ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఇలా ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒక ముక్కను తీసి కట్ చేసి చూస్తున్నాను. ముక్కలు మెత్తగానే ఉడికిపోయాయి. స్టవ్ను ఆపి వాటర్ని అంతా డ్రైన్ అవుట్ చేసుకోవాలి. వీటిని పక్కన ఉంచి స్టవ్ పై ప్యాన్లో మామిడికాయ ముక్కలను తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు షుగర్, ముప్పావు కప్పు బెల్లం పొడి వేస్తున్నాను. అదే ఇంకొద్దిగా లూజుగా సాస్లా ఉండాలి అనుకుంటే ఒక కప్పు బెల్లం వేసేసుకోవచ్చు. అంటే రెండు కప్పులు మ్యాంగో పీసెస్కి ఒక కప్పు షుగర్, ముప్పావు కప్పు బెల్లం వేసాను. ఇందులో హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నాను. హీట్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని పంచదారని కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత ఉడికించిన మామిడికాయ ముక్కలను కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకోవాలి.
వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీన్ని తీగపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. పాకాన్ని వేలితో అంటే ఇలా తీగలా సాగాలి. ఇంతేనండి, ఇలా తీగ పాకం పట్టుకోవాలి. ఇలా తీగ పాకం వచ్చింది అంటే స్టవ్ను ఆపేసి దీన్ని పక్కన చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఇంతేనండి, mango murabba రెడీ. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. దీన్ని సంవత్సరం అంతా స్టోర్ చేసుకొని చపాతీలో కానీ పూరీలో కానీ ముక్కలతో పాటుగా జామ్లా రాసుకొని తింటూ ఉంటే చాలా వెరైటీగా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.